జొన్న చేలల్లో కాసే బుడంకాయ గట్టిగా ఉన్నదాన్ని చూసుకొని ఊరగాయ పెట్టుకుందాం. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి తుడిచి తడి లేకుండా చూసి పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి కొన్ని గంటలు పక్కన పెడితే దానిలో నీరు ఊరుతుంది. ఆ నీరు తీసేస్తే ఒకవేళ చేదున్నా కొంచెం పర్వాలేదు, చిరుచేదు ఉప్పు కారం కలిస్తే పోతుంది. ఈ నీరు తీయడం వల్ల మనకు ప్రయోజనం ఏంటంటే ముక్క మెత్తపడిపోయి ఉప్పు మొత్తం ముక్కకే పట్టేసి పిండి అసలు ప ఏమాత్రం చప్పగా ఉంటుంది. దానివల్ల అంతేకాకుండా మాగుడు వాసన వచ్చేసి పల్చగా అయిపోతుంది ఊరగాయ అంతా. అందుకని ఆ నీరు తీసి పక్కన పెట్టేసి రేపు ఆవపిండి అవన్నీ కలిపేసుకుంటే, అదే కొన్ని గంటల తర్వాత ఆవపిండి ఉప్పు కారం కలుపుకుంటే దోస ఆవకాయ రెడీ. ఇన్స్టెంట్ దోస ఆవకాయ అప్పటికప్పుడే చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల కొంచెం కొన్ని గంటల ఆలస్యం అంతే. చూసారా ఎన్ని నీళ్ళు ఊరాయో. ఈ నీళ్ళన్నీ తీసేసి ఇంకా ముక్కలు కూడా కొంచెం ఉంటుంది, కొద్దిగా పిండేసి వేరే దానిలోకి మార్చుకొని వేద్దాం ఆవపిండి అవన్నీ. ఆవపిండి, మెంతిపిండి, పసుపు కొద్దిగా, ఉప్పు, కారం. వీటిల్లో కొంచెం దీనికి ఎక్కువ నూనె పట్టదు, కొద్దిగా నువ్వుల నూనె కలిపి అన్నీ కలుపుకుని ముక్కలు దానిలో కలిపేయడమే. పొద్దునకల్లా ఊరిపోతుంది. మీరు వాడే ఉప్పు కారాలను బట్టి, వాటి ఉప్పుదనం బట్టి, మనం పెట్టే ముక్కల్ని బట్టి అందాజుగా చేసుకొని వేసుకోవాలి. ఆవపిండి మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసాను. ఒక స్పూన్ ఆవపిండికి అర స్పూన్ మెంతిపిండి. ఇలా కలిపేసి ముక్కలు కలుపుకోవడమే. నిజానికి ఇది వెంటనే తినేసేయచ్చు కూడా. నువ్వు పప్పు నూనె వాడతాను తెలుసు కదా మీకు. అన్ని నీళ్లు తీసి ముక్కలు పిండాక కూడా ఇంకా ఇక్కడ కొంత ఊరింది. కొంతమంది విత్తనాలు తీసేస్తారు, కానీ ఏమీ బాగుండదు అలా తీసేస్తే. విత్తనాలు కూడా ఉంటేనే బాగుంటుంది. దీనిలోకి తాలింపు కావాలనుకునే వాళ్ళు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి లాస్ట్లో దించే ముందు వెల్లుల్లిపాయ, ఇంగువ. కొంతమంది వెల్లుల్లి కొద్దిగా దంచి వేస్తారు, అలాగా కూడా వేసుకోవచ్చు. వేసి పోపు చల్లారిన తర్వాత ఆ నూనె దీనిలో కలపాలి. అంతే, ఇప్పటికిప్పుడు తినే దోస ఆవకాయ రెడీ. ఇది బుడం దోసకాయ, బుడం దోస ఆవకాయ రెడీ.